ఏదైతే మన normal procedure of urea distribution, యూరియాని ఎలాగైతే డిస్ట్రిబ్యూట్ చేస్తారంటే ఫస్ట్ మార్క్ఫెడ్ అనే ఒక గవర్నమెంట్ సంస్థ ఉంటుంది. గవర్నమెంట్ సంస్థకి యాభై శాతం యూరియాని గవర్నమెంట్ ఇస్తుంది. దాని తర్వాత మిగతా యాభై శాతం ఏమో ప్రైవేట్ సంస్థలకి ఇస్తుంది. ఈ ప్రైవేట్ సంస్థలకి ఇచ్చేది షాపుల ద్వారా రీటైల్ మార్కెట్లోకి వెళ్ళిపోతుంది. ఈ మార్క్ఫెడ్కి ఏదైతే ఫిఫ్టీ శాతం ఇస్తారో ఆ మార్క్ఫెడ్ నుంచి మార్క్ మార్కెట్ యార్డుల ద్వారా పిఏసిఎస్కి లేకపోతే ఎఫ్పిఓల ద్వారా రైతన్నకి చేరుతుంది. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఎలాగంటే ఇలా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్ఫెడ్కి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్కి ఇవ్వకుండా ప్రైవేట్కి ఎక్కువ శాతం పెంచేసి గవర్నమెంట్ సంస్థకి మార్కెట్కి వచ్చే తగ్గించేశారు. దానివల్ల యూరియా కొరత క్రియేట్ అయ్యింది. ఇది ఎందుకు చేశారు? ఎవరికి లాభం చేకూర్చడం కోసం ఈ రకంగా చేశారు? మరి గతంలో చూస్తే జగనన్న ఆర్బీకేలు పెట్టి ఆర్బీకేలకి మొత్తం అంతా యూరియాని ఇచ్చి రైతన్నకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ఆ ఆర్బీకేల ద్వారా రైతన్నకి మా యూరియా సప్లై చేశారు. తద్వారా దాని మార్కెట్లో దాని డిమాండ్ ఎక్కువ పెరగకుండా ప్రైస్ ఎప్పుడు కూడా నియంత్రణలో ఉండింది. కానీ ఆ రకంగా చేయకుండా కావాలని ప్రైవేట్ పార్టీలకి బెనిఫిట్ చేయాలని చెప్పి ఈ రకంగా చేస్తున్నారు. గతంలో చూసుకుంటే ఎండియు వెహికల్స్ కూడా అదే రకంగా ఆపేసి మధ్యలో ఉన్న దళాలకి డబ్బు మిగిలేలా చేసింది ఈ కూటమి ప్రభుత్వం. ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు కూడా అదే చేస్తుంది. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేసి అక్కడ కూడా మళ్ళీ మధ్యలో దళారులకి లేకపోతే మధ్యలో ఈ ప్రైవేట్ కంపెనీస్కి లబ్ధి చేకూరేలా చేస్తుంది. ఇవన్నీ చేస్తుంది. అంతేకాకుండా మళ్ళీ అన్నదాత సుఖీభవ అన్నారు. పోయిన సంవత్సరం అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇచ్చింది లేదు. రెండు సంవత్సరాలు కలిపి ఇప్పుడు నలభై వేలు ఇస్తారనుకుంటే అందరికీ కూడా ఇచ్చింది ఐదు ఐదు వేలు చొప్పున ఇచ్చి మొత్తం అందులో ఏడు లక్షల మంది అన్నదాతలకి మరి మోసం వెన్నుపోటు పొడిచింది ఈ కూటమి ప్రభుత్వం. ఇలాంటి యొక్క సమస్యలన్నింటిని కూడా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేమందరం కూడా రైతు పక్షాన్ని నించుని ఈరోజు ర్యాలీగా మరి మా స్వగృహం అమలాపురం బట్నవెల్లి నుంచి మరి ఆర్డీఓ కార్యాలయానికి ర్యాలీగా నిరసన ర్యాలీగా వచ్చి మరి ఆర్డీఓ గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మరి నష్టపోయిన రైతులకి ఏదైతే అకాల వర్షాల కారణంగా నష్టపోయిన రైతులకి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చింది లేదు, లేకపోతే సున్నా వడ్డీ ఇచ్చింది లేదు, లేదా ఎటువంటి రైతు భరోసా ఇచ్చింది లేదు. అన్ని రకాలుగాను రైతుని ఇబ్బంది పెడుతున్న ఈ కూటమి ప్రభుత్వంని వాళ్ళ మెడలు వంచడం కోసము మేము ఈరోజు ఈ ఈ కార్యాచరణ రూపొందించుకుని మరి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. Thank you.